Hi friends, నేను మీ చిన్ని. Welcome to lady choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ప్రీవియస్గా వీళ్ళ షాప్ నుండి మనం వీడియోస్ అయితే షేర్ చేసినాం కదా. అయితే ఈ షాప్ని ఇక్కడ నుండి కొత్తగా చేంజ్ అయితే చేశారు. సో అడ్రస్ అయితే చెప్తున్నాను, మరి ఎక్కడో కాదు, ప్రీవియస్గా ఉన్న షాప్ ఆపోజిట్ బిల్డింగ్లో, అంటే బాబా కాంప్లెక్స్లో గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో Shri Lakshmi Venkateswara cut pieces shop అయితే కొత్తగా ఓపెన్ చేశారు. ఒకసారి అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. అండ్ నియర్ బై ఉంటే మ్యాక్సిమం ట్రై చేయండి షాప్కి విజిట్ అవ్వడానికి. వీలైతే వీళ్ళ షాప్కి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా షాప్ ఓపెనింగ్ సందర్భంగా మంచి మంచి ఆఫర్స్ ఇచ్చారు, అస్సలు మిస్ అవ్వద్దు. ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే మాత్రం మంచి బెస్ట్ ఆపర్చునిటీ ఇది, సో యూజ్ చేసుకోండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, సో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మ్యాక్సిమం ట్రై చేయండి షాప్కి విజిట్ అవ్వడానికి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీ షో ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం వచ్చేస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము, ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
లేడీస్ చాయిస్ ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. మా షాపు రోడ్డు మీద నెమలి బిల్డింగ్ సందులో ఉంటుంది. కొత్త షాపు, ఆల్రెడీ ఒక వీడియో చేసాం మేము. ఫస్ట్ ప్యూర్ జార్జెట్ శారీస్ చూపిస్తున్నాం మేడం.
ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి ఈ వీడియోలో pure georgette sarees.
georgette,
Okay, Shri Lakshmi Venkateswara cut pieces అండి. అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మంచి కలర్ అండి, బాగుంది. వీడియోలో అయితే ఎల్లో కనిపిస్తుందండి, ఎల్లో కాదు ఇది ప్యారెట్ గ్రీన్ లాగా వచ్చింది. ఇది పళ్ళు.
ఇది పళ్ళు పార్ట్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మేడం.
ఓకే, వావ్, డిజైన్ కూడా అసలు చాలా బాగుందండి. ఇది వచ్చేసి blouse part.
ఇది blouse part madam, dotted blouse వచ్చింది.
ఓకే,
శారీ చాలా స్మూత్గా ఉంటుంది, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది, గిఫ్ట్ ఇవ్వడానికి. Pure laser cloth madam.
ఎంత పడుతుందండి ప్రైస్?
ప్రైస్ వచ్చేటప్పటికి ఇలా బండిల్ వైజ్ తీసుకోవాలి madam.
Okay
Minimum five colours six colours వస్తాయి మేడం. ఇలా బండిల్లా తీసుకున్న వాళ్ళకి టూ ఫిఫ్టీ రూపీస్ ఇవ్వగలం మేడం.
ఓకే, బండిల్లా తీసుకుంటే.
ఒక బండిల్గా తీసుకోవాలి, ఆరు నుంచి ఎనిమిది పీసెస్ వస్తాయి. ఎన్ని కలర్స్ వస్తే అన్నీ తీసుకోవాలి. తీసుకున్న వాళ్ళకి టూ ఫిఫ్టీ రూపీస్కే ఇవ్వగలం.
ఓకే, మరి
ఒకటి రెండు తీసుకుంటే three hundred rupees madam.
three hundred. Okay,
ఇదిగోండి డిజైన్ చూడండి మేడం, ఫ్లవర్ డిజైన్ ఇది.
ఇదిగోండి కలర్స్,
కలర్స్, డిజైన్స్.
ఇది డాటెడ్ డిజైన్.
ఓకే, ఇప్పుడు ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా చేపిస్తున్నారండి. ఇన్స్టాగ్రామ్లో మంచి ట్రెండ్ నడుస్తుంది.
ఇదిగోండి లైట్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం, ఫేషియల్ కలర్స్ కూడా ఉన్నాయి.
లాంగ్ డ్రెస్గా కానివ్వండి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ చాలా యూస్ఫుల్ అండి శారీస్. ఎవరైనా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, హోల్సేల్ బల్క్ బయర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వచ్చేసేయండి. వస్తే చక్కగా స్టాక్ తీసుకోవచ్చండి.
ఇదిగోండి దీంట్లో ఈ డిజైన్ కూడా బాగా ఫేమస్ అయింది. ఇది
అవును, ఓకే.
ఇది పళ్ళు పార్ట్ మేడం.
పళ్ళు పార్ట్,
ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
బ్లౌజ్. ఓకే
ఇలా బండిల్ వైజ్ తీసుకోండి, కస్టమరైజేషన్ బాగుంటుంది. కేవలం రెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం madam, two fifty rupees only.
okay.
పట్టు మేడం, లైట్ వెయిట్ పట్టు శారీస్.
లైట్ వెయిట్లో పట్టు శారీస్. ఓకే,
శారీ మొత్తం బుటా వస్తుంది మేడం. ఇది పళ్ళు పార్ట్,
పళ్ళు.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మేడం.
ఓకే,
ఇది చిన్న కట్టు చెంగు ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
ఇది బ్లౌజ్. ఓకే
బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓకే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తారండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. మంచి ఆకుపచ్చ అండి ఇది శారీ.
ఈ దసరా పండుగ సందర్భంగా అందరూ గుళ్ళల్లో తీస్తున్నారు మేడం, గిఫ్ట్ ఇవ్వడానికి వాటికి బాగుంటుంది.
అవును, ఎంత పడుతుందండి ప్రైస్?
ఈ శారీ కేవలం మూడు వందలు madam, only three hundred.
Three hundred? Okay
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే. ఇవన్నీ ఇక బండిల్స్.
ఇది ఒక డిజైన్ మేడం, ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైను.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
కేవలం three hundred madam.
Three hundred. Okay.
ఇలా బండిల్స్ కావాల్సిన వాళ్ళు మాకు వాట్సాప్ చేస్తే మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా ఇస్తాం మేడం.
కుప్పడం పట్టు శారీస్.
కుప్పడం పట్టులో కూడా latest model madam,
Okay, సిల్వర్లో.
silver weaving border madam.
అవును, మొత్తం వీవింగ్ స్టైల్ బోర్డర్ వచ్చేసిందండి. ఇదంతా ఇక శారీ.
ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఇది పళ్ళు.
బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది madam.
Blouse okay,
Contrast blouse వచ్చింది, సిల్వర్ బార్డర్ వస్తుంది,
అవును,
ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది, complete weaving madam.
Weaving style. ఎంత పడుతుందండి అసలు ఇది?
ఇది మార్కెట్లో ఏడు ఏడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు మేడం. మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలం ఐదు వందలు madam, only five hundred.
Five hundred. Okay
Colours కూడా అన్ని డీప్ కలర్స్ వచ్చినాయి madam. Blue colour, olive green colour, maroon colour, గాజు వన్నె కలర్, ద్రాక్ష కలర్ మేడం. ఐదు colours deep colours, only silver weaving sarees.
okay Okay.
కుప్పడంలో silver weaving madam.
ఇక బండిల్స్ కూడా ఉంటాయి, ఇలా
ఇలా బండిల్స్ ఎన్ని కావాలన్నా సప్లై చేస్తాం మేడం.
ఎన్ని కావాలన్నా ఇస్తారు. Only five hundred rupees అండి.
Only five hundred madam.
కుప్పడం పట్టు శారీ కలెక్షన్ అయితే చాలా లిమిటెడ్గా వచ్చేసింది ఈ దసరాకి. సో అస్సలు మిస్ అవ్వద్దండి. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి శారీస్ని. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. చూస్తున్నారు కదా, బండిల్ బండిల్స్ అండి మొత్తం కూడా. ఏదైనా ఐదు వందలు. Okay
ఇది షాప్లో బిజీగా ఉన్నాం మేడం, ఫోన్లు చేయమాకండి. వాట్సాప్లో మీకు ఎన్ని కావాలో తెలియజేస్తే మేము సాయంత్రం లోపు మీకు చూసి మేము రెస్పాండ్ అవుతాం madam.
Okay. Light weight పట్టు saris.
Contrast border వస్తుంది మేడం.
వావ్, సూపర్ అండి.
Light colours, dark colours, facial colours అన్ని రకాలు వస్తాయి దీంట్లో. ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే, ఇది పళ్ళు.
శారీ మొత్తం ఇలా ఉంటుంది మేడం.
నైస్, చాలా బాగుందండి అసలు లుక్. ఇదంతా ఇక బార్డర్ వచ్చేసిందండి, వీవింగ్, ప్రింట్ అయితే కాదు, మొత్తం కూడా పట్టు శారీ అనమాట ఇది. కాస్ట్ అండి?
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం.
బ్లౌజ్ ఇది సపరేట్గా చక్కగా జకాడ్ ఇచ్చేసారు, ప్లేన్ కాకుండా బాగుంది.
జకాట్ బ్లౌజ్ వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా పెద్దది ఇస్తాడు. శారీ కూడా పన్నా అది బాగుంటుంది మేడం. నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం దీంట్లో.
ఓకే,
టెన్ ట్వెల్వ్ కలర్స్ దాకా అవైలబుల్ ఉన్నాయి మేడం.
ప్రైస్ ఎలా ఉందండి ఇది?
దీని రేటు నాలుగు వందల పాతి రూపాయలు మాత్రమే madam. Only four twenty five.
Four twenty five. ఇవన్నీ ఇక వీటిల్లో కలర్స్ అండి. బండిల్స్గా కూడా తీసుకోవచ్చు. ఎవరైనా రీసెల్లర్స్, బల్క్ బయర్స్ ఎవరైనా ఉంటే చక్కగా రండి, వస్తేనే కలెక్షన్ చూసుకోవచ్చు అండి. ఇదో ఇదైతే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. వావ్,
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది madam.
Okay.
Jacquard blouse contrast వస్తుంది.
ప్రైస్ ఎంత అన్నారండి?
కేవలం నాలుగు వందల పాతి రూపాయలు madam.
Four twenty five rupees.
Only four twenty five.
Okay, నాలుగు వందల పాతికండి.
నాలుగు వందల పాతి రూపాయలు. ఫేషియల్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి, అన్ని కాంట్రాస్ట్ బార్డర్ వస్తాయి madam. Sarees madam, digital Shreyans company అని బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ మేడం ఇది.
Digital. Okay ఓకే,
అసలు క్లాత్ చాలా నైస్గా, క్లాత్ మెత్తగా ఉంటుంది మేడం.
బాగుంది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్,
పళ్ళు పాటు మొత్తం డిజిటల్ ప్రింట్ మేడం. శారీ మొత్తం digital print వస్తుంది.
wow,
ఇది blouse part madam,
blouse part super అండి.
contrast blouse వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంటుంది మేడం. చాలా లేటెస్ట్ ఐటము, శ్రేయాన్స్ అని బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ మేడం ఇది.
ఓకే,
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మేడం. క్యాట్లాగ్ డిజైన్స్ అన్నీ కూడా
ఇవన్నీ ఇక వీటిల్లో కలర్స్ అండి. కలర్ అంటే సింగిల్ కలర్ కాదండి, చక్కగా మల్టీ కలర్స్ అండి.
సింగిల్ కలర్స్, మల్టీ కలర్స్ వస్తాయి అన్ని.
డిజిటల్ ప్రింట్. ప్రైస్ అండి శారీది.
ఇది మనం షాప్లో కౌంటర్లోనే నైన్ హండ్రెడ్ అలా అమ్ముతున్నాం మేడం. మన Lakshmi వెంకటేశ్వరాలో మన దసరా ఆఫర్ కింద సెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నాం madam.
Okay, only seven hundred.
Only seven hundred.
Okay
Cloth చాలా నైస్గా, లైట్ వెయిట్గా, మెత్తగా ఉంటుంది మేడం. మేడం
ఓకే,
బాగా లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
Kanchi పట్టు.
శారీ కూడా శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే,
అన్ని ఫేషియల్ కలర్స్ వస్తాయి మేడం.
అసలు మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్గా బాగా లైక్ చేస్తారండి శారీస్, అప్పుడే తెలుస్తుంది మీకు డిజైన్స్ కూడా. ఓకే, ఇది వచ్చేసరికి శారీ,
ఇది శారీ మేడం. ఇది పళ్ళు.
ఇది పళ్ళు.
ఇదంతా మ్యారేజ్ కలెక్షన్ మేడం.
ఓకే,
పండక్కి చాలామంది అడుగుతున్నారు లైట్ వెయిట్ కావాలని.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా రండి. వావ్, చాలా బాగుందండి, మంచి లైట్ షేడ్ కానీ. ఇది వచ్చేసరికి బ్లౌజ్, పళ్ళు పార్ట్,
ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం.
బ్లౌజ్ ఇది. ఓకే, ఇప్పుడు పట్టు శారీస్లో కూడా మనకి పేస్టల్ షేడ్సే లైక్ చేస్తున్నారు.
అన్ని ఫేషియల్ కలర్స్ వచ్చినాయి మేడం.
అవును,
దాదాపు పదిహేను ఇరవై షేడ్స్ ఉన్నాయి మన దగ్గర. అన్ని different designs, different colours madam.
ఎంత పడుతుందండి అసలు?
ఇది మార్కెట్లో మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు వాల్యూ చేస్తాయి మేడం ఇవి.
ఓకే,
ఇది మన లక్ష్మీ వెంకటేశ్వరాలో దసరా ఆఫర్ కింద పదహారు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం మేడం.
పదహారు యాభై.
Only sixteen fifty.
Okay,
మన దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్ కూడా ఉంది మేడం. ఒకటి
చాలా కలర్స్ ఉన్నాయండి, చక్కగా చూపిస్తున్నారు, చూసుకోవచ్చండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. పదహారు యాభై.
పదహారు వందల యాభై madam. Light pink madam.
Okay, చూస్తున్నారు కదా అసలు ఎన్ని కలర్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి అసలు. ఏదైనా పదహారు వందల యాభై రూపాయలండి, ప్యూర్ కంచి పట్టు శారీస్. ఇక ఈ షోరూమ్స్లో కొనాలంటే మనకి నాలుగు వేలు అండి. బాగుంది శారీ, చక్కగా కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి, మీరు వస్తేనే కలెక్షన్ అంతా కూడా దగ్గరుండి చూసుకోవచ్చు.
అసలు ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఓకే, ఏదైనా
ఏ శారీ అయినా ఇస్తాం మేడం, పదహారు వందల యాభై రూపాయలు. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ చేయండి.
ఓకే. ఇవన్నీ కూడా మొత్తం కాటన్ శారీస్ అండి.
Hundred percent cotton. ఇది పళ్ళు మేడం.
పళ్ళు.
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
ఓకే, blouse.
ఇది blouse madam, Separate blouse వస్తుంది మేడం.
ఓకే, ఎంత పడుతుందండి అసలు ఇది?
దీంట్లో దీంట్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి మేడం. ఇవన్నీ మూడు యాభై నాలుగు వందలు అమ్మే ఐటమ్ మేడం. చాలా నైస్గా స్మూత్గా కూడా ఉంటుంది మేడం కాటన్
ఓకే, చాలా బాగుందండి.
కలెక్షన్ కూడా మీకు number of designs number of colours ఉన్నాయి మన దగ్గర. నాలుగు చీరలు తీసుకున్న వాళ్ళకి పదకొండు వందలు మేడం.
పదకొండు వందలకి నాలుగు.
నాలుగు చీరలు ఇస్తున్నాం మేడం విత్ బ్లౌజ్.
ఓకే,
అన్నిట్లో బ్లౌజ్ ఉంటుంది మేడం.
విత్ బ్లౌజ్
ఇలా స్మాల్ డిజైన్స్ అవి కూడా ఉంటాయి మేడం.
పదకొండు వందలకి నాలుగు చీరలండి.
పదకొండు వందలకి నాలుగు చీరలు మేడం.
వీటిల్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయండి. మీరు చక్కగా వస్తే చూసుకోవచ్చండి. కాటన్ శారీస్ మనకి విజయవాడ ఎప్పుడు హాట్ సమ్మర్గానే ఉంటుంది మన క్లైమేట్ అయితే.
Fresh item madam.
ఇప్పుడు కాటన్ శారీస్ మళ్ళీ అడుగుతున్నారని తెప్పించారండి. పదకొండు వందలకి నాలుగు వస్తాయి.
నాలుగు చీరలు విడిగా మాత్రం మూడు వందలు మేడం. ఒకటి రెండు తీసుకుంటే త్రీ హండ్రెడ్ మేడం.
ఓకే,
నాలుగు చీరలు పదకొండు వందలు మన దసరా ఆఫర్ మేడం.
ఎవరైనా బల్క్ బయ్యర్స్ ఉంటే కూడా రావచ్చు అండి, చక్కగా స్టాక్ తీసుకెళ్ళచ్చు. చూస్తున్నారు కదా, మొత్తం కూడా బండిల్ బండిల్స్ ఉన్నాయండి.
అన్నీ కూడా విత్ బ్లౌజ్ మేడం. నాలుగు చీరలు పదకొండు వందలు.
ఓకే
పేట లంగా ఓణి jacket madam, half sari,
okay, half sari
half sari Narayanpet madam.
లంగావోని set వచ్చేసిందండి. మనం శారీ ఇచ్చి టైలర్ దగ్గర లంగావోని కుట్టించుకోవాలి అలా టెన్షన్ లేకుండా డైరెక్ట్గా కంపెనీ నుంచే మనకి లంగావోని సెట్స్ అండి. దసరాకి తెప్పించారు.
Pure cotton madam, pure cotton.
Okay
ఇది ఫోర్ మీటర్స్ ఉంటుంది మేడం.
ఓకే
ఫోర్ మీటర్స్ లంగా మరియు జాకెట్ మేడం.
ఓకే,
ఓణి కాంట్రాస్ట్ ఇస్తాడు, రెండున్నర మీటర్ ఇస్తాడు మేడం.
కాంట్రాస్ట్. ఓకే,
ఓణి కూడా పెద్దది వస్తుంది, టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది.
ఎంత పడుతుందండి అసలు?
ప్రస్తుతం గ్రీన్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎన్ని పీసులు కావాలన్నా ఇస్తాం మేడం.
ఈ గ్రీనే ట్రెండింగ్ అండి అసలు.
గ్రీనే ట్రెండింగ్. ఇది మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలం ఏడు వందల యాభై రూపాయలు madam.
Seven fifty.
Only seven fifty, hundred percent cotton, handloom cotton.
okay, అవును, నారాయణపేట అండి, ఫుల్ ట్రెండింగ్ ఉంది ఇదైతే తెలుసు కదా అందరికీ కూడా. చక్కగా శారీతో కుట్టించుకునే పని లేకుండా డైరెక్ట్గా లంగా ఓని సెట్ అండి, ఏడు వందల యాభై రూపాయలండి.
సపరేట్ ఏడు వందల యాభై రూపాయలే మేడం.
ఈ ప్రైస్ అయితే మళ్ళీ దొరకదు, దసరాకి స్పెషల్గా వచ్చాయి.
మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాం మేడం.
ఓకే
సిఓడి ఆప్షన్ మన షాపులో లేదు మేడం.
ఓకే.